అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మేము పెయింటింగ్ వేస్తున్నామండి. అంటే శారీస్ మీద పెయింటింగ్స్ వేస్తున్నాం అనమాట. నేను నా ఫ్రెండ్స్ కలిసి వేస్తున్నాము. అవుట్లైన్ ఒకరు వేయడము, పెయింటింగ్ వేయడము, తర్వాత ఇంకా ఫినిషింగ్ ఇవ్వడము, ఇలాగా మా ఫ్రెండ్స్ నేను కలిసి చేస్తున్నాం అనమాట. టైం ఉన్నప్పుడల్లా ఎవరికి టైం ఉంటే వాళ్ళం కలిసి చేస్తూ ఉన్నాము. అదే వీడియో పెడుతున్నాను అనమాట. అంటే ఇవి ప్రస్తుతానికైతే మా చీరలే వేసుకున్నాము, మా ఫ్రెండ్స్వి నావి శారీస్ వేసుకున్నాము. అలాగే ఎవరికైనా నచ్చి వేయించుకుంటామంటే గనక ఎవరికైనా కూడా వేద్దాము అని అనుకుంటున్నాము. అంటే మా ఫ్రెండ్స్కి, మిగతా ఫ్రెండ్స్కి అందరికీ చూపిస్తున్నాము, అంటే ఇలా వేస్తున్నాము, మీరు ఎవరైనా వేయించుకుంటే వేయించుకోండి అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాము. మీకు ఎవరికైనా కూడా నచ్చితే గనక కామెంట్ చెయ్యండి. కామెంట్ చేస్తే మేము వేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అయితే ఇది స్టార్టింగ్లో వేసామన్నమాట. ఇది ఇలాగా కొమ్మల్లాగా వేసి, ఇది బ్లూ కలర్ శారీ అండి, చాలా మంచి బ్రైట్ కలర్ అనమాట. అసలు ఇది ప్లెయిన్ శారీ కాబట్టి ఇవి వేయంగానే లుక్ అయితే మారిపోయింది. ఇవి మొత్తం అంతా ఇలాగ కొమ్మల్లాగా పువ్వులు వేసి వేసామన్నమాట. చాలా లుక్ వచ్చింది, చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ మీద కూడా, దీని బ్లౌజ్ మీద కూడా వేసాము. ఒక సైడ్కి వెనకాల ఇలా వేసామన్నమాట. ఇది మా ఫ్రెండ్ శారీ అండి. తను కట్టుకుంది కూడా చాలా బాగుంది. చాలా మంచిగా అయితే వచ్చినాయి అనమాట లుక్. అంటే ప్లెయిన్ శారీగా కట్టుకుని కట్టుకుని తర్వాత ఇలాగ వేసుకోవడం వల్ల చాలా మంచి లుక్ అనిపించినాయి. అలాగే ఇది కొంచెం కాటన్ టైపు శారీ అండి. అలాగే సిల్క్ శారీస్ మీద వేసాము. ఇదైతే తను మా ఫ్రెండ్ వేసింది. వీణలు ఇవన్నీ మ్యూజిక్కి సంబంధించినవన్నీ అనమాట. తబలాలు, అలాగే వైలెన్, మృదంగం, వీణ అన్నీ కూడా ఉన్న ఒక థీమ్ లాగా వేసింది. ఇది ఎప్పుడో చాలా క్రితమే వేసిందంట. ఇది మళ్ళీ మేము వేద్దాము వేరే శారీ మీద అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. చాలా బాగుంది కదా. అంటే సంగీతం నేర్చుకునే వాళ్ళు ఇట్లాంటివి అప్పుడప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది. ఇది కూడా బ్లాక్ శారీ అనమాట. బ్లాక్ శారీ మీద ఈ వేయడంతో చాలా బాగా మంచి లుక్ వచ్చింది.
ఇది చాలా క్రితం తను వేసిందంట. ఇప్పుడు మళ్ళీ మేము వేద్దాము వేరే శారీ మీద అని అనుకుంటున్నాము. అలాగే కొన్ని సిల్క్ చీరల మీద కూడా వేసామన్నమాట. నాకు ఇంట్రెస్ట్ ఉంది, అలాగే మా ఫ్రెండ్స్కి కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళకి పని ఉన్నప్పుడు నేను వేయడం, నాకు పని ఉన్నప్పుడు వాళ్ళు వేయడము, అలాగా చేస్తూ ముగ్గురు వేస్తూ ఉన్నాము. ఇది కూడా మా ఫ్రెండ్ వేసిందండి, సింపుల్ డిజైన్ అనమాట. ఇది కూడా లాంగ్ బ్యాక్ ఎప్పుడో వేసిందంట. ఇవన్నీ మళ్ళీ మేము వేద్దాము అని చెప్పేసి తీసి పెట్టుకున్నాం అనమాట. అలాగే వీడియో కూడా పెడదాం మీకు అని చెప్పి చూపిద్దాము అని. ఇవన్నీ చాలా సింపుల్ డిజైన్స్ అండి, అంటే ఈజీగా వేసేయచ్చు. ఇది చాలా సింపుల్గా ఉంది. అలాగే ఇది కూడా మా ఫ్రెండ్ శారీ. ఇప్పుడు మీషోలో బాగా ట్రెండ్ అవుతున్న శారీ, మీకు తెలిసే ఉంటుంది. మీషోలో బుక్ చేసింది ఈ శారీ అయితే. శారీ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్లో, డబుల్ షేడ్ అనమాట. అంటే కలనేతలాగా వచ్చింది. ఒకటేమో నెమలి కంఠం రంగులాగా కనబడుతుంది, ఇంకొకటి బ్లూ లాగా అట్లా కనబడుతుంది, రెండు విధాలుగా. దీని మీద అయితే ఇది స్టార్ట్ చేసామన్నమాట. ఈ డిజైను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాము, వేస్తూ ఉన్నాం అనమాట. ఎవరికి ఖాళీ ఉంటే వాళ్ళం వేస్తూ ఉన్నాము. ఇది మధ్యలో ఉంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు పూర్తిగా. ఇగో నేను ఖాళీగా ఉన్నానని చెప్పి నేను తీసుకొని నేను వేస్తూ ఉన్నాను. కొంచెం సేపు వేసి తర్వాత మళ్ళీ తన ఖాళీ ఉంటే తను వేయడము అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇలాంటివన్నా పెయింటింగ్స్ అలాగే క్రాఫ్ట్ ఇలాంటివి చేసినప్పుడు మనకి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ రాకుండా ఉంటాయండి. అంటే అది నాకు ప్రాక్టికల్గా తెలుసు అనమాట. మనకి ఏదైనా ఆలోచనలు బాగా మన బుర్ర దోలు చేస్తున్నప్పుడు ఇలాంటివి ఏమన్నా ఒక శారీ తెచ్చుకొని పెయింటింగ్స్ వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి వేసుకుంటూ ఉన్నామనుకో, మనకు అలాంటి ఆలోచనలు ఏమీ రావు. అంటే మనకి ఎలాగో ఉదయము సాయంత్రము పని ఉంటుంది, మనకి ఖాళీ దొరికేదల్లా మధ్యాహ్నం టైంలో. ఆ మధ్యాహ్నం టైంలోనే ఏవో ఒకటి ఆలోచనలు వచ్చేస్తున్నాయి అనుకో, అప్పుడు ఈ పని పెట్టుకుంటే ఇంకా మనం ఫోన్ చూసి, టీవీ చూసి, సీరియల్స్ చూసి ఇలా టైంపాస్ చేసే కంటే ఇలాంటివి ఏదన్నా చేసుకుని క్రియేటివ్గా ఆలోచించి ఇలా చేసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం అండి. మీరందరూ ఏమంటారో చెప్పండి. ఇది ఎప్పుడో నా పెళ్ళికి ముందు శారీ అన్నమాట.
లాంగ్ లాంగ్ ఎగో అన్నట్టు ఎప్పుడో పాత చీర అండి. ఫస్ట్ టైం ఎప్పుడో కొన్న చీర, మొత్తానికి ఏదో పాత చీర. ఆ చీర అలాగే ఉందనమాట. దాని మీద అప్పట్లో ఏవో ఇవి సీతాకోక చిలుకల్లాగే ఏదో కుట్టించింది మా అమ్మ. అప్పుడప్పుడు కట్టేదాన్ని అనమాట ఈ శారీ. ఈ శారీ మీద ఫస్ట్ ప్రయోగం చేసాం. మొత్తానికి ఈ లతలు ఇలా వేసి అయితే చాలా మంచి లుక్ వచ్చిందండి ఈ శారీ అయితే. ప్లెయిన్ లైట్ కలర్ శారీ ఏమో. ఈ వేయడంతో మొత్తం అసలు అంతకుముందు ఏమీ అసలు శారీ ఏదో కనిపించేది అంతే. ఇప్పుడైతే మాత్రం చాలా మంచి లుక్ వచ్చింది. అసలు అదిరిపోయింది శారీ అయితే. ఈ శారీ ఒకసారి కట్టాలి, ఏదైనా ఒక బ్లౌజ్ పేరప్ చేసి కట్టాలి అని అనుకుంటున్నా. ఇప్పుడు కొత్త లుక్ వచ్చేసింది అనమాట, శారీకి కొత్త లుక్ వచ్చేసింది. ఇవి తెలిసే ఉంటుంది మీకు, పట్టు టైపు శారీస్ లాగా వచ్చేవి అప్పట్లో. అంటే 5 years back, 6 years back వచ్చిన శారీస్ ఇవి. టిష్యూ శారీస్ లాగా మెత్తగానే ఉంటుంది. ఈ శారీ అప్పుడు ఇది కూడా ప్లెయిన్ శారీ అనమాట. దీని మీద ఇగో ఈ విధంగా మందారాలు వేసామన్నమాట. ఇది కూడా కొత్త లుక్గా వచ్చింది, చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇది కూడా ఒకసారి కట్టుకున్నప్పుడు మీకు చూపిస్తానండి, చాలా మంచిగా అనిపిస్తుంది ఈ శారీ కూడా ఇది వేసిన తర్వాత. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక నాకు కామెంట్ చేయండి, వేసి ఇవ్వడానికైతే మేము రెడీగా ఉన్నాము. కామెంట్ అయితే చెయ్యండి కావాలి అని చెప్పేసి. అప్పుడు మా వాట్సాప్ నెంబరు ఏదన్నా ఇస్తామో అప్పుడు పంపించిన శారీ పంపించినా మీకు వేసి మళ్ళీ పంపించడానికి రెడీగా ఉన్నాము. అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్దాము అన్నట్టు అదే చెప్తున్నాను అనమాట. అలాగే మొన్న పెట్టిన వీడియోలో పూతరేకుల గురించి అడిగారండి. అంటే ఇవి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి అడిగారనమాట. ఇవి ఆ పూతరేకులు అయితే ఆంధ్రాలోనే దొరుకుతాయండి. అంటే అక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కడైనా దొరుకుతాయి అటువైపే.
మా ఫ్రెండ్ తెప్పించిందనమాట. అంటే మా దగ్గర కూడా దొరుకుతాయి, వాళ్ళ హస్బెండ్ వెళ్ళారని చెప్పేసి ఆయన తీసుకొని వచ్చారు. అవి కూడా ఎవరికైనా కావాలంటే గనక తెప్పిస్తామండి. మీరు కామెంట్ చేస్తే గనక మేము అన్నీ వేసి చుట్టి ఇవ్వడానికి కూడా రెడీ. మీరు అడ్రస్ పెడితే దానికి పంపిస్తాము, దానికి కూడా రెడీనే. అంటే అవి మాకు ఈజీగా దొరుకుతాయి అన్నమాట, ఈజీ మా ఊర్లో దొరుకుతాయి మా సైడు. అలాగే చుట్టడం కూడా మాకు వచ్చు కాబట్టి మేము చుట్టేసి మీకు పంపించడానికి రెడీగా ఉన్నాము. కావాలంటే కనుక మీరు మెసేజ్ చేయండి. ఇదేనండి నా వీడియో. నా ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఈ శారీ పెయింటింగ్స్ గురించి కూడా ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.